సిక్స్త్ క్లాస్ పిల్లలు చెప్తారు. ఇందులో సిక్స్త్ ఏ ఈ ఈ గ్రూప్ అనునాసికాలు అనగానేమి? పాస్. నెక్స్ట్ ఎఫ్ అనునాసికాలు అనే అనగానేమి? ఓకే, ఆడియన్స్ ఎవరైనా చెప్తారా? ఆడియన్స్ ఆడియన్స్ అవును అవును, ముక్కు అంటే ఏంటిది? అనునాసికం అంటే ఏంటివి? ముక్కు అంటే కొంతవరకు వచ్చావు, అలా కాదు, ఆ అక్షరాలు చెప్పాలి. అనునాసికములు అంటే ఆ ముక్కు సహాయంతో పలికే అక్షరాలు చెప్పాలి. ఓకే, జ్ఞా ఇని నా అనామా. ఓకేనా? ముక్కు సహాయంతో పలుకబడే అక్షరాలు తీసుకోండి. ఓకే అండి. Next C group. పరుషములని వేటిని అంటారు? పరుషములు అని ఏ అక్షరాలను అంటారు? పరుషములని. నెక్స్ట్ డి. పరుషములని ఏ అక్షరాలను మనం పిలుస్తాం? పరుషములని ఏ అక్షరాలను పిలుస్తాం? చెప్పండి తొందరగా. తప్పలో రైట్ అండి. ఇందో ప్రియ డి గ్రూప్ కదా, డి డి అండి. మళ్ళీ డీకే అమ్మా చూడండి. ఏమండి? ఓకే. మా తెలుగు తల్లికి మల్లెపూదండ ఎవరు రాశారు? ఆ గీతం ఎవరు రాశారు? మా తెలుగు తల్లికి మల్లెపూదండ. Very good, Shankarampati Sundarachari. Very very good, right అండి. నెక్స్ట్ తృతీయ విభక్తిలో ఉండే ప్రత్యయాలు ఏంటి చెప్పండి. తృతీయ విభక్తిలో ఉండే ప్రత్యయాలు ఏంటి? తృతీయ విభక్తిలో ఉండే ప్రత్యయాలు ఏంటి? చేతన్ చేన్ తోడన్ తోన్. Very good, right. Next మీరు ధర్మం కొరకు మనమందరం పాటుపడాలి. కొరకు అనేది ఏ విభక్తి? చతుర్థి విభక్తి. నెక్స్ట్ ఎఫ్.